భీమ్, జై బిఎస్పి, జై మహాత్మా పూలే. నా పేరు సూదికొండ మాణిక్యాలరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు బీసీ వర్గాలకు 52% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ, బీసీలకు రక్షణ చట్టాన్ని అమలుపరచాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కుల జనగణన చేపట్టాలని కోరుతూ దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రాలు ఇవ్వాలని పార్టీ ఆదేశాల మేరకు అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్లో ఈరోజు బీసీ సమరభేరీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి బీఎస్పీ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు, అదేవిధంగా బీసీ సమన్వయ కమిటీ నాయకులకు, కార్యకర్తలకు, విచ్చేసినటువంటి మిగతా వారందరికీ కూడా మేము మా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, అదేవిధంగా బీసీ సమన్వయ కమిటీ తరఫున హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ, ఈ పోరాటం ఇంతటితో ఆగదని, బీసీ హక్కుల సాధనే బీఎస్పీ లక్ష్యమని, అందుకోసం బీసీ సమన్వయ కమిటీతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే.